నమస్కారం అందరికీ, ఛానల్కు మళ్ళీ స్వాగతం. మీరెప్పుడైనా ఇలా అనుభవించారా? ఒక ముఖ్యమైన పని మీద కూర్చోడానికి ప్రయత్నించారు, కానీ ఒక గంట తర్వాత చూస్తే మీరు ఫోన్లో స్క్రోల్ చేస్తున్నారు, ఈమెయిల్స్ చెక్ చేస్తున్నారు లేదా యూట్యూబ్ వీడియోలు చూస్తున్నారా? మీరు మాత్రమే కాదు, మన మెదడును ఇలాంటి ఇబ్బందులు అపహరిస్తూనే ఉంటాయి. దాంతో నిజంగా ముఖ్యమైన, కష్టమైన పనులపై దృష్టి పెట్టడం ఇంతకన్నా కష్టమైంది. ఈ వీడియోలో మనం థిబాట్ మ్యూరిస్ రాసిన డోపమైన్ డిటాక్స్ పుస్తకం నుండి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ప్రాథమిక సమస్య ఏమిటి, దానికి పరిష్కారం ఏమిటి, ఇబ్బందుల వెంబడిపోవడం ఆపి పనులు చేయడం ఎలా అనేది మీ మెదడుకు ఎలా నేర్పించుకోవాలో చూద్దాం. మొదలు పెడదాం. మొదటిది ప్రధాన సమస్య, మీరు అతిగా ఉత్తేజమయ్యారు. డోపమైన్ అంటే సుఖం కాదు, అపేక్ష. ఒక నోటిఫికేషన్ వచ్చే ఉత్సాహం, కొత్త ఈమెయిల్, మీ పోస్టుకు లైక్ వస్తుందేమోననే ఆతృతలో మిమ్మల్ని వెతికించే రసాయనమే ఇది. ఆధునిక జీవనం ఈ వ్యవస్థను అపహరిస్తోంది. యాపులు, సోషల్ మీడియా, జంక్ ఫుడ్ అన్నీ మీకు నిరంతరం సులభంగా డోపమిన్ ఇవ్వడానికే రూపొందించబడ్డాయి. ఇది మీ మెదడును ఎప్పుడూ ఉత్తేజంతో నింపేస్తుంది. ఫలితమేమిటంటే, మీ మెదడు ఇంత ఎక్కువ ఉత్తేజానికి అలవాటు పడిపోయినప్పుడు సాధారణమైన ముఖ్యమైన పని, రిపోర్టు రాయడం, చదువు చదవడం లేదా పెద్ద ప్రాజెక్ట్ పనిచేయడం బోరింగ్గా, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇందుకే మీరు తాజూరు చేస్తారు, అంటే పనులను తీసుకోకుండా గడుపుతారు. రెండవది, సరళమైన పరిష్కారం. మీ ఉత్తేజం మోతాదును తగ్గించండి. డోపమైన్ డిటాక్స్ అంటే మీ మెదడు నుండి డోపమైన్ను పూర్తిగా తీసివేయడం కాదు, అది అసాధ్యం. దీని అర్థం మీకు ఇబ్బందుల నుండి లభించే కృత్రిమ ఉత్తేజాన్ని తగ్గించి మీ మెదడును మళ్లీ సున్నా స్థాయికి తీసుకురావడం. మీ ప్రాథమిక ఉత్తేజం మోతాదు తగ్గినప్పుడు మీ మెదడుకు కష్టమైన పని ఇక బోరింగ్గా కనిపించదు. మీ ముఖ్యమైన పనులను ప్రారంభించడం, వాటిపై దృష్టి పెట్టడం చాలా సులభమవుతుంది. మూడవది, ఆచరణలో పెట్టదగిన మూడు దశల పద్ధతి. పుస్తకంలో ఇచ్చిన సరళమైన, వ్యవహారికమైన ప్రణాళిక ఇది. దశ 1, మీకు అతిపెద్ద ఇబ్బందులు ఏమిటో గుర్తించండి. రెండు జాబితాలు తయారు చేయండి. చేయగలిగినవి అంటే చదవడం, నడక, పనిచేయడం లాంటి మీ ఏకాగ్రతకు సహాయం పడే పనులు, మరియు చేయకూడనివి అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వీడియో గేమ్స్ లాంటి మీకు అతిపెద్ద ఇబ్బందులు. నిజాయితీగా ఉండండి. మీరు ఒక పని మాత్రమే నిలిపేస్తే అది మీ ఏకాగ్రతను ఎక్కువగా పెంచుతుందా? దశ 2, చెడు అలవాట్లకు అడచాటులు పెట్టండి. ఇబ్బందు కలిగించే పనులు చేయడం కష్టతరం చేయండి. ఉదాహరణకు, మీ ఫోన్ నుండి సోషల్ మీడియా యాప్లను డిలీట్ చేయండి. అన్ని నోటిఫికేషన్లను ఆఫ్ చేయండి. పని చేస్తున్నప్పుడు మీ ఫోన్ను మరొక గదిలో పెట్టండి. మీ కంప్యూటర్లో వెబ్సైట్ బ్లాకర్లను ఉపయోగించండి. దశ 3, ప్రతి ఉదయం తాజాగా మొదలుపెట్టండి. రోజులో మొదటి గంట చాలా ముఖ్యమైనది. మొదటిగా మీ ఫోన్ను ఎందుకు తాకకండి. బదులుగా ఒక ప్రశాంతమైన ఉదయం రూటీనును రూపొందించుకోండి. ధ్యానం చేయండి, దేహం సాగదీయండి, డైరీ రాయండి లేదా రోజు పనుల ప్రణాళిక తయారు చేయండి.
మీ అత్యంత ముఖ్యమైన పనిని మొదటిదిగా ప్రారంభించండి. ఒక క్లోజ్డ్ సిస్టంలో, అంటే ఒక వర్డ్ డాక్యుమెంట్ లాంటిది ఏదైనా ఒక ఓపెన్ సిస్టమ్, అంటే ఈమెయిల్ లేదా బ్రౌజర్ లాంటివి తెరవకముందే.
నాలుగవది,
దృష్టి చెదరకుండా మళ్లీ జోక్యాలు వచ్చే అలవాటుకు తిరిగి వెళ్లకుండా ఉండడం ఎలా? 1. రోజు పనుల ప్రణాళిక. ప్రతిరోజూ నిజంగా తేడా తెచ్చే 1-3 కీలకమైన పనులను రాయండి. వాటినే ముందుగా చేయండి. 2. మీ ఏకాగ్రతను కాపాడండి. పనిచేస్తున్నప్పుడు అన్ని అంతరాయాలను తొలగించండి. ఎటువంటి జోక్యాలు లేకుండా ఫోకస్ చేసిన సమయ భాగాల్లో, అంటే సుమారు 45 నిమిషాలలో పనిచేయండి. 3. ప్రశాంతం తెచ్చే పనులు చేయండి. డోపమైన్ వెతకడాన్ని మిమ్మల్ని ప్రశాంతంగా మరియు ప్రస్తుత క్షణంలో ఉన్నట్లు అనిపించే పనులతో సమతుల్యం చేయండి. ఉదాహరణకు ధ్యానం చేయడం, ఏకాగ్రతతో నడచడం, లోతైన సంభాషణలు లేదా కేవలం బోర్ అవ్వడానికి కూడా సమయం కేటాయించడం. ఇవి ఈరోజు తీసుకునే పెద్ద పాఠం. మీ ఏకాగ్రతకు విలువ ఉంది మరియు ఆధునిక ప్రపంచం దానిని దొంగిలించడానికే రూపొందించబడింది. డోపమైన్ డిటాక్స్ ఒక శిక్ష కాదు, ఇది మీ మెదడుపైన మీ నియంత్రణను తిరిగి పొందడానికి ఒక సాధనం. మీ ఇబ్బందులను గుర్తించడం ద్వారా, వాటికి అడచాటులు పెట్టడం ద్వారా మరియు దృష్టితో మీ రోజును ప్రారంభించడం ద్వారా కష్టమైన పని కూడా మీ మెదడుకు మళ్లీ బహుమతిగా మార్చడం నేర్పించుకోవచ్చు. మీరు నోటిఫికేషన్ల ఖాళీ ఉత్సాహాన్ని వెంబడించడం మానేసి అర్థవంతమైన పని చేయడం వల్ల కలిగే నిజమైన సంతృప్తిని పొందడం ప్రారంభిస్తారు. మీకు ఒక సవాలు. తరువై 48 గంటల పాటు ఒక చిన్న డీటాక్స్ చేయడానికి ప్రయత్నించండి. మీకు అతిపెద్ద ఇబ్బంది ఏమిటో ఎంచుకొని దాన్ని తాత్కాలికంగా తీసివేయండి. అలా చేస్తే మీ ఏకాగ్రతలో ఎలాంటి మార్పు వస్తుందో గమనించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అంటే లైక్ చేయండి మరియు మరిన్ని పుస్తక సారాంశాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మాకు తెలపండి, మీకు అతిపెద్ద డోపమైన్ ఇబ్బంది ఏమిటి? ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు.